Hi students, this is KL Naidu. Welcome back to our channel. Students, ఈ వీడియోలో మనం EAMCET are EAPCET రాసే స్టూడెంట్స్ కోసం కొన్ని ట్రిక్స్ అయితే ఎగ్జామ్ రాసేటప్పుడు ఏ ట్రిక్స్ని ఫాలో అవ్వాలో మీకు ఈ వీడియోలో నేను కొన్నింటిని చెప్తాను. సో ఖచ్చితంగా మీకు ఇవి హెల్ప్ అవుతాయి. సో స్టూడెంట్స్, జనరల్గా అందరూ ఎగ్జామ్ రాస్తారు, బట్ ఎవరైతే ఓకేనా టైం మేనేజ్మెంట్ని ఫాలో అవుతారో సో వాళ్ళకి మంచి ర్యాంక్ వస్తుంది. ఎందుకంటే ఓకేనా కొందరు ఎగ్జామ్ ఎలా రాయాలో కూడా వాళ్ళకి తెలియదు, టైం వేస్ట్ చేస్తూ ఉంటారు, లాస్ట్కి టైం అయిపోతుంది. సో వచ్చే మనకి ఏవైతే పాజిటివ్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉన్నాయో సో వాటిని కూడా వదిలేయాల్సి వస్తుంది. ఫైనల్గా రిజల్ట్ కూడా ఓకేనా మనకు మంచి ర్యాంక్ రాకపోవడం. సో ఇవి నెంబర్ ఆఫ్ నేనైతే నా ఎక్స్పీరియన్స్లో నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ని అయితే చూశాను. సో అలా కాకుండా మీరు ఇన్ టైంలో ఎగ్జామ్ బాగా రాస్తే కానీ మీకు మంచి ర్యాంక్ అయితే రాదు. సో దానికోసం అయితే ఈ వీడియోలో కొన్ని ట్రిక్స్ అయితే మీకు ఇవ్వాలనుకుంటున్నాను. సో ఖచ్చితంగా అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, వీడియోలోకి వెళ్దాం. స్టూడెంట్స్, ఇక్కడ చూడండి, మీకు టైం మనకి ఎంత అంటే ఓకేనా 3 అవర్స్ ఇస్తారు టైం మీకు. ఓకేనా, అలాగే నెక్స్ట్ మీకు ఎన్ని మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి, 160 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. 3 అవర్స్ టైం ఇస్తారు. ఓకేనా, ఈ 3 అవర్స్లో మీకు టైం అనేది వెరీ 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 ఇంపార్టెంట్. ఇదే మీకు ఓకేనా టైం మేనేజ్మెంట్ అనేది మీకు ఖచ్చితంగా మీకు హెల్ప్ అవుతుంది. ఓకేనా, ఈ టైం మేనేజ్మెంట్ని కానీ మీరు శుభ్రంగా యూటిలైజ్ చేసుకోకపోతే మాత్రం మీ ర్యాంక్ అనేది గల్లంత అయిపోతుంది. కనుక ఫస్ట్ ఇక్కడ మీకు ఇచ్చే 3 అవర్స్లో ఫస్ట్ అప్ టు ఒక 90 మినిట్స్ అంటే ఒక 10 మినిట్స్ అటు ఇటు అయినా ప్రాబ్లం కాదు. అంటే మీకు ఒక మీరు ఎలా చేయాలో మీకు హింట్ అనేది ఇస్తాను, అది మీ ఇష్టం. ఈ ఫస్ట్ ఒక అప్ టు 90 మినిట్స్ ఏం చేస్తారంటే సింపుల్ అండ్ ఎగ్జాక్ట్ ఆన్సర్స్ మీకు ఏవైతే అంటే మీకు ఇచ్చే 160లో మీకు ఏవైతే ఈజీగా అంటే సింపుల్గా ఉంటాయో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో ఓకేనా, అందులో వాటిని మీరు ఈజీగా చేయండి. అంటే ఎగ్జాక్ట్ వచ్చే ఆన్సర్స్ మాత్రమే సింపుల్గా ఉండేవి ఆన్సర్స్ అనే ఎగ్జాక్ట్గా వచ్చే వాటిని మాత్రం మీరు చేయండి, చేసుకుంటూ వెళ్ళిపోండి. అంటే మీకు ఇది ఎందుకు చెప్తానంటే జనరల్గా మీకు ఇది తెలిసిందే, బట్ ఏం చేస్తారంటే మీరు ఫిజిక్స్ మ్యాథ్స్లో కానీ ఎంటర్ అయ్యేటప్పటికి ఏమవుతుందంటే మీరు చేసే ప్రాబ్లం అనేది అంటే ఇన్ టైంలో రాకపోవడం వల్ల ఏం చేస్తారంటే దాన్ని ఇంకా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. సో అటువంటి ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు ఇది. ఓకేనా, మన కాలేజీలో ఎగ్జామ్ కాదు, మీకు అవసరమైతే ఒక 10 మినిట్స్ ఒక 20 మినిట్స్ ఎక్స్ట్రా ఇవ్వడానికి వాళ్ళు మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ టైం అనేది ఉండదు. ఓకేనా, 1 మినిట్ కూడా వాళ్ళు టైం ఇవ్వరు. సో ఏం చేస్తారంటే మీకు ఏవైతే సింపుల్గా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉన్నాయో వాటిని మాత్రం చాలా స్పీడ్గా చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఓకేనా, ఇన్ కేస్ మీకు డిఫికల్ట్గా అనిపించి అది రాలేదనుకోండి, ఏదైనా ఒక ప్రాబ్లం అనేది అది కెమిస్ట్రీ కావచ్చు, ఫిజిక్స్ కావచ్చు, మ్యాథ్స్ కావచ్చు, దాన్ని విడిచిపెట్టండి ఇమీడియట్లీ. ఓకేనా, దాన్ని మీరు విడిచిపెట్టిస్తేనే మీకు మీరు సక్సెస్ అనేది అవుతుంది, లేకపోతే మాత్రం అవ్వదు. ఓకేనా, సో ఖచ్చితంగా ఏం చేయాలంటే మీకు ఫస్ట్ మీరు ఎగ్జామ్ స్టార్ట్ చేయగానే మీకు ఏ సబ్జెక్ట్ ఇష్టమైనా పర్వాలేదు, ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్ ఏదైనా సరే సింపుల్గా వచ్చేయి, ఆన్సర్స్ ఈజీగా వచ్చేవి మాత్రం చాలా స్పీడ్గా అప్ టు ఒక 90 మినిట్స్లో మ్యాక్సిమం మీరు క్లియర్ చేసుకుంటేనే బెటర్. లేదంటే మీరు ఒక మ్యాథ్స్లో ఉండిపోయారు అనుకోండి, చాలా టైం వేస్ట్ అయిపోతుంది. లేదంటే ఒక ఫిజిక్స్ సమ్స్ ఒక 2-3 ఆపేసాయి అనుకోండి, టైం అంతా వేస్ట్ అయిపోతుంది. అంటే మనకు రావాల్సిన ఈజీగా ఉండేవి, ఓకేనా, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ కూడా మనం చేయలేకపోతాం. అంటే ఫస్ట్ మీరు ఎలా ప్లాన్ చేసుకోండి, ఫస్ట్ అప్ టు ఒక 90 మినిట్స్ లేకపోతే ఒక 1 అవర్ ఏవైతే మనకు వచ్చినవి ఈజీగా చేయగలిగిన ఏవైతే ఉంటాయో అవి మీరు చేయాలి. అంటే జనరల్గా మీకు ఒక లెంగ్దీగా ఉండే ఆన్సర్స్ మీకు రావచ్చు, బట్ దానివల్ల ఎక్కువ టైం వేస్ట్ అయిపోతుంది మీకు. అందుకే ఏం చేస్తారంటే ఫస్ట్ టైం మీరు ఏవైతే మీకు సింపుల్గా వస్తాయో సో అవి మాత్రం ఆన్సర్స్ వచ్చేవి మాత్రం చాలా స్పీడ్గా చేసుకుంటూ వెళ్ళిపోతారు. అది ఫస్ట్, ఓకేనండి, 90 మినిట్స్. ఓకేనా, నెక్స్ట్ చూద్దాం స్టూడెంట్స్. ఇక్కడ మీకు చూడండి టైం మేనేజ్మెంట్ అని మరొకసారి గుర్తు చేస్తాను, ఎందుకు అంటే ఇదే మీకు ఇంపార్టెంట్ ఫ్యాక్టర్, మీ ర్యాంక్ని డిసైడ్ చేసేది ఇదే. ఓకేనా, మీరు మరొకసారి ఎందుకు గుర్తు చేస్తానంటే మాత్రం ఇది వెరీ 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 ఇంపార్టెంట్. అందరూ EAMCET అయితే ప్రాక్టీస్ అవుతారు, బట్ ఎవరైతే ఇన్ టైంలో చేయగలుగుతారో వాళ్ళకే ర్యాంక్ వస్తుంది. అది మీకు ర్యాంక్ రావాలంటే నేను చెప్పిన దాన్ని ఫాలో అవ్వండి, చాలా ఈజీగా మీరు ఇన్ టైంలోనే ఫ్రీ అయిపోతారు. లేదంటే మాత్రం ఓకేనా, లాస్ట్ వరకు చేశారు అంటే మాత్రం మీకు అది మైనస్సేనండి. సో ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో అది మీకు మైనస్సే. ఓకేనా, నెక్స్ట్ రిమైనింగ్ కూడా మీకు చూపి స్టూడెంట్స్ ఇక్కడ చూడండి, సెకండ్ 1 అవర్ మీకు ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఫస్ట్ మీరు అప్ టు ఒక 90 మినిట్స్ అయితే మాత్రం మీకు ఏం చెప్పానంటే ఈజీగా ఉండే, అంటే సింపుల్గా ఉండేవి ఈ ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్లో ఉండే ఫస్ట్ మీరు సాల్వ్ చేసుకోండి, వాటిని కొంచెం ఫాస్ట్గా చేయండి అని చెప్పుకున్నాం. నెక్స్ట్ ఒక 1 అవర్, సెకండ్ అవర్ ఏం చేస్తారంటే, సెకండ్ అంటే 1 అవర్ మీకు ఇక్కడ చెప్పాను కదా, ఈ 1 అవర్ అక్కడ మనకు 90 మినిట్స్ అని చెప్పుకున్నాం, అప్ టు ఇక్కడ ఒక 1 అవర్ అంటే ఒక 60 మినిట్స్ వరకు ఏం చేస్తారంటే లెంగ్దీగా ఉండే ఏవైతే ప్రాబ్లమ్స్ ఉంటాయో ఆల్రెడీ మీరు ఫస్ట్ టైం ఫస్ట్ చేసేటప్పుడు మీకు తెలిసిపోతుంది ఇది మనకు ఆన్సర్ వస్తుంది బట్ టైం తీసుకుంటుందని ఏవైతే ఉంటాయో, సో అటువంటి ఒక 1 అవర్ చేయండి పర్వాలేదు. ఓకేనా, ఒక 1 అవర్ తీసుకొని ఆ 1 అవర్లో ఏవైతే లెంగ్దీగా అంటే మ్యాథ్స్లో కావచ్చు, ఫిజిక్స్లో కావచ్చు, కెమిస్ట్రీలో కావచ్చు ఉన్నాయి కదా, సో ఇటువంటి మీరు ఎన్ని చేయగలిగితే అన్ని, మీకు ఎన్నైతే ఆన్సర్స్ వస్తాయని కాన్ఫిడెంట్ ఉంటుందో, ఓకేనా, అది కొంచెం లెంగ్దీ ప్రాసెస్ అనిపిస్తుందో అటువంటి అన్ని సెకండ్, ఓకేనా, ఆ 90 మినిట్స్ తర్వాత అప్ టు ఒక 90 మినిట్స్ అనుకోండి ఫస్ట్ది, దాని తర్వాత మీరు ఒక 1 అవర్ దీనికి కేటాయించండి. ఓకేనా, అంటే లెంగ్దీగా ఉండేవి కొంచెం టైం తీసుకుని ఏవైతే ఒక ప్రాబ్లమ్స్ ఉంటాయో ఒక ఎన్ని ఒక 20 కావచ్చు, ఒక 30 కావచ్చు, ఓకేనా, ఒక 15 కావచ్చు మీకు వచ్చాయి. ఓకేనా, అటువంటి వాటిని ఒక 60 మినిట్స్, ఒక 60 మినిట్స్లో వాటిని సాల్వ్ చేసుకోండి.
ఓకేనా? మీకు క్లారిటీ వచ్చింది కదా. ఓకేనా? ఒక అవర్ అంటే ఒక 60 మినిట్స్ మీరు లెంగ్దీగా ఉండే వాటి గురించి వాటికి టైం స్పెండ్ చేసి వాటిని సాల్వ్ చేసుకోండి మ్యాక్సిమం. ఇంకా ఎక్కువ టైం కావాలనుకుంటే మాత్రం అవ్వదు. ఓకేనా? సో ఒక 1 అవర్ అయితే మాత్రం దీనికి కేటాయించండి. ఓకేనా? నెక్స్ట్ రిమైనింగ్ టైం ఏం చేస్తారు, ఏం చేయాలో చెప్తాను మీకు. స్టూడెంట్స్ ఇక్కడ చూడండి, లాస్ట్ 30 మినిట్స్ అంటే ఫస్ట్లో మనం చెప్పుకున్నది ఏంటి, 90 మినిట్స్, అప్ టు 90 మినిట్స్ అని చెప్పుకున్నాం. సెకండ్ది ఏంటి, లెంగ్దీగా ఉండే వాటి గురించి మీకు ఒక 1 అవర్ అని టైం చెప్పుకున్నాం. ఇంకా మీకు మిగిలేది ఏంటి అంటే 1.5 అవర్ అయిపోతే మీకు 2.5 అవర్స్ అయిపోతే మీకు ఇంకా ఓన్లీ 30 మినిట్స్ మిగులుతుంది. అంటే మీరు ఒక టైం ఎలా సెట్ చేసుకోండి అని చెప్తాను. అంటే మీరు ఎగ్జాక్ట్గా ఈ టైంని ఫాలో అవ్వండి అని నేను చెప్పట్లేదు. ఓకేనా? మీరు ఇలాగా అంటే మీరు ఫస్ట్ది ఈజీగా ఉండేవన్నీ మీరు ఒక 1 అవర్లో చేసుకోవచ్చు, లేదంటే ఓకేనా ఒక 1 అవర్ కంటే బిలో 1 అవర్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే అబోవ్ 1 అవర్ అయినా చేసుకోవచ్చు. అంటే నేను మీకు టైం అనేది ఇలా స్ప్లిట్ చేసేస్తాను, అంటే మీరు ఇలా చేసుకోండి అని, అంతేగాని ఎగ్జాక్ట్గా ఇలా చేయండి అని నేను చెప్పట్లేదు. బట్ నా ఐడియా బేస్డ్ అనేది మీకు చెప్తున్నాను అంతే. ఓకేనా? ఫస్ట్ది ఏం చేస్తారు మీరు, 90 మినిట్స్ తీసుకోండి, తర్వాత 1 అవర్ తీసుకోండి, లాస్ట్ 30 మినిట్స్. ఎందుకు లాస్ట్ 30 మినిట్స్ తక్కువ టైం అంటే మనకు రావు ఇవి. ఓకేనా? వీటి గురించి మనం ఎంత టైం తీసుకున్నా వేస్టే. కనుక ఏం చేస్తారంటే లాస్ట్ 30 మినిట్స్లో మీకు ఏవైతే ఇక్కడ అంటే మీరు కూడా నెంబర్ ఆఫ్ యూట్యూబ్ ఛానల్స్ అవి చూస్తారు కదా, చీట్ కోడ్స్ అని అయ్యని ఈ అని ఇవని నెంబర్ ఆఫ్ మీరు చూస్తారు. బట్ నాకైతే ఓకేనా చీట్ కోడ్స్ అయితే ఎక్కడ వర్కౌట్ అవ్వట్లేదని నాకు తెలుస్తుంది. బట్ మీరు మీ ఒపీనియన్ మీరు ఎలా ఫిక్స్ అవుతారో అది మీ ఇష్టం. ఓకేనా? ఈ లాస్ట్ 30 మినిట్స్ అయితే మాత్రం మీరు ఇక్కడ 40-40 రూల్ని ఫాలో అవుతారో లేకపోతే ఓకేనా డిఫరెంట్ అంటే ఈ ఆన్సర్స్ని బట్టి మీరు ఎలా ఎలిమినేట్ చేసుకొని ఆన్సర్ టిక్ పెట్టుకుంటారో అది మీ ఇష్టం, అది నాకు తెలీదు. బట్ ఇక్కడ ఈ లాస్ట్ 30 మినిట్స్ మాత్రమే దానికి టైం కేటాయించండి, లేదంటే మాత్రం చాలా టైం వేస్ట్ అయిపోతుంది. మ్యాక్సిమం ఏమీ చదవని వాళ్ళు కూడా కొన్నింటికైనా మీరు ఐపీఈ ఆల్రెడీ చదువున్నారు కనుక ఐపీఈ బేస్డ్ ఆన్ కూడా number of questions up to ఒక 30 to 40% అయినా క్వశ్చన్స్ డైరెక్ట్గా వచ్చేస్తాయి. సో వాటినైనా మీరు ఐపీఈ బేస్డ్ ఆన్ అయినా కూడా కొంచెం థింక్ చేస్తే వస్తాయి. ఉత్తినే ఈ చీట్ కోడ్స్ అనేవి అవి తొక్క తోటకూర అని మీరు వాటి గురించి అయితే థింక్ చేసి టైం అయితే వేస్ట్ చేయొద్దు. నేను చెప్పింది వినండి. మనకి ఎలాగా ఈ లాస్ట్ 30 మినిట్స్ టైం కానీ మనకి ఉంటే ఓకేనా, ఇప్పుడు మీరు ఏవైతే టిక్ పెట్టకుండా ఉండిపోయే రిమైనింగ్ వాటన్నింటికి ఇప్పుడు మీరు నేను చెప్పుకునే ఇప్పుడు ఏవైతే చీట్ కోడ్స్ అని చెప్పానో మీరు నెంబర్ ఆఫ్ ఏవో ఫాలో అయ్యి ఉంటారు కదా, సో వాటి బేస్డ్ అని అయితే ఆన్సర్స్ ఇవ్వండి. ఆన్సర్స్ ఇస్తే అప్పుడు మీకు కంప్లీట్గా ఓకేనా ఇన్ టైంలోనే ఎగ్జామ్ అనేది కంప్లీట్ అవుతుంది. లేదంటే ఎక్కడో ఏ మ్యాథ్స్లోనో ఫిజిక్స్లోనో ఓకేనా నెమ్మదిగా ఫాలో అయ్యి టైం అంతా వేస్ట్ చేసుకుని అలా చేస్తే మాత్రం మీకు ర్యాంక్ రాదు ఎట్టి పరిస్థితుల్లోనూ. చూసుకోండి, నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ అయితే స్టూడెంట్స్లో మైనస్ పాయింట్ ఏంటంటే అదొకటే. సో దాన్ని కానీ మీరు రెక్టిఫై చేసుకున్నారంటే మాత్రం ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు, మంచి ర్యాంక్ అయితే వస్తుంది స్టూడెంట్స్. ఇది నా అనాలిసిస్.
మీరు ఖచ్చితంగా దీన్ని ఫాలో అయితే మాత్రం మీకు బెటర్ ర్యాంక్ వస్తుంది. సో స్టూడెంట్స్ ఖచ్చితంగా అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుంటే అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓకే, మీ ఫ్రెండ్స్ కూడా రిఫర్ చేయండి. Thank you for watching.